సచివాలయాలకు సంబంధించి అధ్యక్ష వాళ్ళ జీవోలు తీసుకురావడం జరిగింది అధ్యక్ష ఆ జీవోల్లో కూడా అధ్యక్ష ఒకసారి చూసుకుంటే జీవో నెంబర్ అరవై ఐదు ద్వారా పద్నాలుగు ఎనిమిది ఇరవై ఒకటో జీవో తీసుకొచ్చారు అధ్యక్ష అదేవిధంగా పద్నాలుగు ఎనిమిది ఇరవై రెండులో జీవో నెంబర్ ఏడు తీసుకొచ్చారు అధ్యక్ష ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై రెండున ఉన్నట్టుగా పద్నాలుగు ఎనిమిది ఇరవై మూడున ఒక జియో తీసుకొచ్చారు అధ్యక్ష అప్పుడు అంటే ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై రెండు తీసుకొచ్చారు అధ్యక్ష మరి అదే విధంగా చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు వాళ్ళు జీవో ఇవ్వలేదు అధ్యక్ష అంటే వాళ్ళు ఉన్నటువంటి ప్రకారం జీవో నంబర్ ఆర్టీ ట్వంటీ ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై రెండు ఇచ్చిన జివో ప్రకారం పదిహేను ఎనిమిది ఇరవై రెండు నుంచి పద్నాలుగు ఎనిమిది ఇరవై మూడు వరకు గ్రామ వార్డు సచివాలయాలుగా ఉన్నటువంటి వాలంటీర్లు రెన్యువల్ ఇచ్చారు అధ్యక్ష ఆ తర్వాత వాళ్ళు మొన్న దిగిపోయేంత వరకు వాళ్ళకు సంబంధించినటువంటి జీవోలు ఇవ్వలేదు అధ్యక్ష నేను మిమ్మల్ని అడుగుతాను అధ్యక్ష అధ్యక్ష ఆ తర్వాత వాళ్ళు పదవుల్లో ఉన్నారా లేదు అధ్యక్ష జీవో ఇవ్వలేదు రెన్యువల్ చేయలేదు లేని వాళ్ళని రాజీనామా చేయించారు అంటే ఇది ఒక ఫేక్ ప్రపంచం అధ్యక్ష లేని వాళ్ళ చేత రాజీనామాలు చేయించారు లేని వాళ్ళ చేత ఎలక్షన్ కూడా అన్నారు ఎలా చేస్తారు అధ్యక్ష ఇది ప్రజలతో పట్టించారు వాళ్ళ నమ్ముకున్నటువంటి కార్యకర్తలు తప్పుదో పట్టించారు ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించారు మాకు కూడా తెలియదు అధ్యక్ష వారు చెప్పినట్లుగా వారు చెప్పినట్లుగా రెండు వాళ్ళు చేద్దాం మా ముఖ్యమంత్రి గారు కేబినెట్ తీసుకొద్దామని చెప్పిన అధ్యక్ష తీసుకొచ్చి చూస్తే అధ్యక్ష ఇవి మాకు వచ్చినటువంటిది వాళ్ళు ఉద్యోగాలు లేరని అటువంటి వాళ్ళని కొనసాగించలేమని చెప్పేసి మేము చెప్పడం జరిగింది అధ్యక్ష సర్వీస్ లో లేకుండానే వారి చేత రాజీనామా ఫేకాట వాలంటీర్ సేవలో సాంకేతిక కారణాల వల్ల వాళ్ళని మేము కొనసాగించలేని పరిస్థితి అధ్యక్ష ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా పరిశీలించండి ఏమైనా అవకాశాలు ఉంటాయో చూడమని అధ్యక్ష ఇంకో విషిత్రం ఏంటంటే అధ్యక్ష వాళ్ళు ఉద్యోగాలు లేరు అయినప్పటికీ కూడా మే వరకు జీతాలు చెల్లించారు ఎలా సాధ్యమైంది అధ్యక్ష ఇది ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్త పరిస్థితి ఇది ఒక సాక్ష్యం అధ్యక్ష ఇక్కడ పనిచేసినటువంటి వాలంటీర్ల మీద మాకు చిన్న చూపు లేదు దాని మీద మేము లోతుగా పోవడం లేదు అధ్యక్ష వాళ్ళ సహృదయంతో చూద్దాం అన్నాం వారు చెప్పిన మాటే ఉంటే కదా అధ్యక్ష కొనసాగించడానికి లేని ఎలా కొనసాగిస్తాం అధ్యక్ష నేను సమాచారం అదే ఇచ్చాను అధ్యక్ష లేరు కాబట్టి చేయలేకపోయాం ఇంకోటి ఈ వ్యవస్థ మీద ముఖ్యమంత్రి గారు ఇంకోటి చెప్పారు అధ్యక్ష సమగ్రంగా పరిశీలన చేయండి అని కూడా చెప్పారు అధ్యక్ష ఇక్కడ చాలా అభ్యంతరాలు వచ్చింది అధ్యక్ష అసలు ఉద్యోగాల్లో లేనటువంటి వాళ్ళ రాజీనామాలు ఉద్యోగాల్లో లేనటువంటి వారికి జీతభత్యాలు ఇవి ఈ విధంగా పోతే ఎంతమంది మీద చర్యలు తీసుకోవాలి వీటన్నిటి దృష్ట్యా ప్రస్తుతం లేరు అధ్యక్ష దీని విషయంలో నేను చెప్పి ఇంకో విషయం ఉన్నారు మీరు మాట ఇచ్చారు దాని విషయానికి పోతే అధ్యక్ష గత ప్రభుత్వంలో మాట ఇచ్చారు మాట చెప్పారు సహజం సిపిఎస్ రద్దన్నారు ఏమైంది అధ్యక్ష ఈ సభలో చాలా అడిగారు ఏమైంది అధ్యక్షు కనుక వాళ్ళు అడిగిందని చెప్పారు వాళ్ళు మాట చెప్పారు సమాధానం చెప్తూ వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పారు అంతేకాదు అధ్యక్ష వాలంటీర్ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉంది మా ముఖ్యమంత్రి గారు వాళ్ళ సేవలు ఉపయోగిస్తా ఉన్నారు వాళ్ళ జీత బత్యాలు పెంచుతా ఉన్నారు కానీ లేరు అధ్యక్ష వాళ్ళు లేరు మేము కొనసాగించాలంటే ఉంటే కొనసాగించే వాళ్ళం అందువల్ల రాజీనామాలు కూడా ఫేక్స్ అధ్యక్ష లేని వాళ్ళ రాజీనామాలు సార్ ఎల్ఓపి గారు మీరు సీనియర్ కూడా సార్ ఆ సభలో మీరు లో ఉన్నారు అన్ని విషయాలు తెలుసు ఇంకో సార్ ఈ ప్రతిపాదన పోతే క్యాబినెట్ ఆర్థిక సేవకు ఆమోదం రేపలే లేని వాళ్ళకి ఎలా ఇస్తామని చెప్పి ఆర్థిక సేవ ఆమోదం కూడా చెప్పలేదు అద్దక్ష ఈ అన్ని నిపాయ ప్రకారం ఇది వాలంటీర్ ప్రస్తుతం లేరు ఆ విషయాన్ని గౌరవ సభ ద్వారా నేను ప్రజలకు కూడా తెలియజేస్తాను అధ్యక్ష ఓకే ఓకే ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు ఆయారు పేరు నేను నా పేరు తీసుకుని చెప్పండి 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 ఏదైతే సభ్యుడు అడిగిన ప్రశ్న అధ్యక్ష స్టేట్గా సభ్యుడి రెండే రెండు ప్రెసిడెంట్ కాదు అధ్యక్ష ఒకటి వాలంటీర్ వ్యవస్థని మీరు కొనసాగిస్తారా లేదా మీరు ఎన్నికల్లో లేదు కూర్చోండి కూర్చోండి ఇంకా అడగలేదు ఏ సాంప్రదాయం దయచేసి ఓప్పుకుండా కదా చెప్పండి చెప్పండి కొనసాగిస్తారా లేదా మా సపరేట్ అధ్యక్ష వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాను లేదా ఎన్నికల్లో ఎన్నికలు ఎన్నికలు వెళ్ళినప్పుడు మీరు వచ్చి ఐదు వేల రూపాయలు కాదు వాళ్ళకి పదివేల రూపాయలు గౌరవ గౌరవ వృత్తి ఇస్తారని చెప్పి ప్రయత్నిస్తారని చెప్పారు అది ఇస్తున్నారా లేదా ఈ రెండే రెండు కొనసాగిస్తే కొనసాగిస్తాం లేకపోతే లేదు ఇందాక గౌరవ మంత్రి గారు ఏం చెప్పారు అసలు వ్యవస్థ లేదన్నారు వ్యవస్థ లేకపోవడం అధ్యక్ష వ్యవస్థ వచ్చి ఉంది కాకపోతే ఆ రెన్యూలు ఇంకా ఇంకా సమయం ఉంది ఇంకా ఇంకా చాలా చాలా తెలుసుకోవాలి తొందర ఎందుకు వ్యవస్థ అనేది మంత్రులు వాళ్ళు మంత్రులు వాళ్ళు మంత్రులు ఇప్పుడు ఇప్పుడు మంత్రులు ఒకసారి వ్యవస్థ వచ్చే యాంటీడైట్ తో ఒక ఎన్నికల సమయం వచ్చింది కాబట్టి ఆ రెండు మూడు నెలల్లో దానికి కొనసాగించడానికి వచ్చి ఉత్తర్వులు ఇవ్వలేకపోతే ఇవ్వలేకపోవచ్చు ఇప్పుడు మీరు వచ్చి ఇవ్వచ్చు కదా డేట్ ఇవ్వచ్చు కదా ఇవ్వ ఇవ్వకూడదు ఎక్కడ ఉంది మ్యాగ్డేట్ ఇవ్వకూడదు రూల్ ఎక్కడ ఉంది చట్టం చట్టం మంత్రి కదా

వ్యవస్థ వ్యవస్థ ఉంది కానీ మీరు జీవో ఎందుకు ఇవ్వలేదు మీకు వాళ్ళ ప్రేమ ఉంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ మీరు ఎందుకు జీవో ఇవ్వలేదు మీరు ఇచ్చిన జీవోలు పాతలో మీరు చూసుకుంటే ఒకసారి అధ్యక్ష వాళ్ళు అధ్యక్ష వాళ్ళు రే ముప్పై తొమ్మిది ఇరవై నాలుగు జీవో ఇచ్చారు తర్వాత పద్నాలుగు ఎనిమిది ఇరవై ఒకటి ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష పద్నాలుగు ఎనిమిది ఇరవై రెండవ జీవో ఇచ్చారు అధ్యక్ష పద్నాలుగు ఎనిమిది ఇరవై మూడవ జీవ ఇచ్చారు అధ్యక్ష ఆ జీవోలో సారీ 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 అధ్యక్ష ఒక లక్ష అండి ముప్పై తొమ్మిది ఇరవై ముప్పై తొమ్మిది ఇరవై నాలుగు జీవో ఇచ్చారు అధ్యక్ష ముప్పై ఒకటి మూడు ఇరవై రెండు రెండవ జీవో ఇచ్చారు అధ్యక్ష తర్వాత ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై రెండు జీవో ఇచ్చారు అక్ష ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై రెండు జీవో ఇస్తూ పదిహేడు ఎనిమిది ఇరవై రెండు నుంచి పద్నాలుగు ఎనిమిది ఇరవై మూడు వరకు వాళ్ళది కొనసాగిస్తూ జీవో ఇచ్చే అధ్యక్ష మళ్ళీ ఇరవై మూడున వాళ్ళు ఎందుకు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఎందుకు జీవో ఇవ్వలేకపోయావు అంటే వాళ్ళ ప్రభుత్వం దిగిపోతామని తెలిసే ఆ జీవో ఇవ్వలేదు అధ్యక్ష వాళ్ళు చేసిన తప్పులకు ఉండాలని చెప్పి జీవో ఇవ్వలేదు ఈ రోజు మమ్మల్ని చేయడం కోసం వాళ్ళు ఇది వాడుతున్నారు అధ్యక్షగా మేము కొనసాగిస్తా ఉన్నాం మీరు జీవో ఇచ్చుంటే మేము వాళ్ళం ఇక్కడ ప్రస్తుతం ఉత్పన్నం కాలేదు అధ్యక్ష కొనసాగిచ్చినా మేము జీతాలు పిలుస్తా ఉన్నాం లేని వాళ్ళకి ఎలా పిలుస్తాం అధ్యక్ష మంత్రి గారు అధ్యక్ష నేను చెప్పింది అధ్యక్ష వాళ్ళు అడిగిన ప్రశ్న సమాధానం ఇచ్చారు అధ్యక్ష లేని బిడ్డకి పేరు పెట్టమని లేని బిడ్డకి ఏదో చేయమని అడిగినట్టుగా ఉంది అధ్యక్ష వ్యవస్థలో వాళ్ళు ఉన్నారు కానీ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి వాళ్ళని రెన్యువల్ చేయలేదు వాళ్ళకి ఒక ఫేక్ ముఖ్యమంత్రి ఫేక్ కేబినెట్ ఫేక్ గా రాజీనామాలు ఫేక్ డ్రామాలు ఈ రోజు మళ్ళీ ఫేక్ ప్రశ్నలు